ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం BHEESHMASHTAMI గురించి, ఈ రోజున ప్రతి మనిషి కూడా తప్పకుండా చేయాల్సిన పనిని గురించి చెప్పుకుందాం. మాఘమాస శుక్లపక్ష ashtami తిథిని BHEESHMASHTAMI అని అంటారు. ఈ రోజున మహాభారతంలో భీష్ముల వారు తమ శరీరాన్ని విడిచిపెట్టిన రోజు. భీష్ముల వారు జీవితాంతం కూడా వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిగా జీవించారు. భీష్ముల వారికి మాఘమాస శుక్లపక్ష ashtami తిథిన ప్రతి ఒక్కరూ కూడా, అది ఆడ మగ మాడ అనే తేడా లేకుండా ఎవరైనా కూడా ఈ రోజున భీష్ముల వారికి తర్పణాలు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఇలా తర్పణాలు ఇవ్వడం వల్ల రెండు ఫలితాలు ఉంటాయి. ఒకటవది, ఎవరైతే మగ సంతానం కలిగి ఉన్నారో వారు నీటితో తర్పణాలు ఇస్తే అలా ఇచ్చిన వారు ఈ సంవత్సర కాలంలో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. ఇక రెండవది, ఎవరైతే సంతానం లేని వారు ఉన్నారో వారు నువ్వులతో పాటుగా నీటిని విడిచిపెడతారో అలా తర్పణాలు ఇచ్చిన వారికి సంవత్సర కాలంలో పుత్రుని సంతానంగా పొందుతారు అని శాస్త్రం చెబుతున్నది. ఇక్కడ ఒక్క మాట, తర్పణాలు ఇస్తున్నప్పుడు పఠించాల్సిన శ్లోకాలు కొన్ని ఉన్నాయి. వాటిని చదువుతూ తర్పణాలు ఇవ్వడం మంచిది. వైయాగ్రపాద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే భీష్మః శాంతనవో వీరః సత్యవాదీ జితేంద్రియః అభిరద్భిరవాప్నోతు పుత్రపౌత్రోచితాం క్రియాం వసునామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే భీష్మాయ నమః. ఇదమర్ఘ్యం ఇదమర్ఘ్యం ఇదమర్ఘ్యం.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.